మోంతా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అతలాకుతలమైంది. జిల్లాలోని పద్నాలుగు నదులు పొంగిపొర్లుతున్నాయి. ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. ఉమ్మడి జిల్లాలోని పత్తి, సోయా రైతులు తుఫాను ప్రభావంతో పూర్తిగా నష్టపోయారు. జిల్లాలోని పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు.
తుఫాను తెలుగు రాష్ట్రాలపైన పగబట్టినట్లు ఉంది. ఏపీని అతలాకుతలం చేసిన ముంతా తుఫాను తన దిశ మార్చుకొని తెలంగాణలో విరుచుకుపడుతున్నది. అయితే యాక్చువల్గా ఇది ఛత్తీస్గఢ్కు ప్రయాణించవలసిన ఈ ముంతా తుఫాను తెలంగాణలో ఉన్న ఉష్ణోగ్రతకు అనుగుణంగా ఇక్కడ ఒక్కసారిగా ఈ ముంతా తుఫాను తెలంగాణలో విరుచుకుపడుతుంది. రాష్ట్రంలో పన్నెండు జిల్లాలకు పన్నెండు జిల్లాలకు రెడ్ అలర్ట్గా రెడ్ అలర్ట్గా ప్రకటించింది. మనం చూస్తున్నాం ఈ ముంతా తుఫాన్ తోటి అన్నదాత వెన్ను విరిచినట్లు పంటలపైన ఊచకోత కరుస్తున్నది. ఇప్పుడు మనం ఇక్కడ పత్తి చేనులో ఉన్నాము. ఈ పత్తి చేనులో చూడండి, పత్తి పంట పైకి కూర్చోవలసింది, అది కిందికి చూస్తున్నది, కిందికి చూస్తుంది. ఆ పత్తి రైతుల అయితే బతుకు ఆగమాగం, తెల్ల బంగారం పండుతుంది అనుకున్న వాళ్ళ జీవితాల లోపల నల్ల బంగారం పండినట్లు అయిపోయింది. నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాలో అత్యధికంగా వర్షాలు పడుతున్నాయి వర్షాలు పడుతున్నాయి. అన్నదాతల బతుకు ఆగమాగం అవుతున్నది. సోయా పంట చే పంట చే చేతికొచ్చి పంట చే కోత కోసుకొని పాయ కొన్ని నాతులు లేక అక్కడ పంట మొలకెత్తే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. యాక్చువల్గా గత గత నెల నెల క్రితం అకాల వర్షాలతోటి సోయా రైతులు నడ్డు వెన్ను విరిచినట్లు ఉండే. యాక్చువల్గా పది నుంచి పన్నెండు పంట కుంటాలు ఒక ఎకరకు పది నుంచి పన్నెండు కుంటాల పండవలసిన ఈ పంట రెండు నుంచి మూడు పంటుంది. అంటే కనీసం కూలీలు వెళ్ళే పరిస్థితి లేదు, కూలీల కోసం వెళ్తారు కానీ ఆ పంట కూడా కొనే నాతు లేకపోయిండు. ఇక పత్తి రైతుల పరిస్థితి దీనంగా ఉన్నది. పత్తి రైతులు నిన్న సీసీఐ ఆదిలాబాద్ వాళ్ళు కొంటామని చెప్పేసి ఐదు వందల మందికి స్లాట్ బుక్ చేసిర్రు. కానీ అక్కడ ఇప్పుడున్న ఈ అకాల ఈ తుఫాన్ తోటి తేమ శాతం సాగుతోటి కొనే కొనేవాడు లేక అవి ఆ పంటను ఇంటికి తెచ్చుకోలేక పైకి మార్కెట్లో అమ్మలేక పరిస్థితి ఉంది. ఈ పంట పత్తి పంట దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మూడు లక్షల ఎకరాలు పండు పండుతుంటాయి. సోయాబీన్ ఒక లక్ష డెబ్బై ఆరు వేల ఎకరాల పంట పండింది. ఈ రైతుల పరిస్థితి అయితే దీనమైన పరిస్థితి. వీళ్ళను రైతులను ఊ పంట ఊచకోత కోసిందని చెప్పచ్చు ఈ ముంతా తుఫాన్. ఇక ఈ ముంతా తుఫాన్ తోటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న పద్నాలుగు నదులు ఉధృతంగా పారుతున్నాయి. అన్ని జలపాతాలు, అన్ని ప్రాజెక్టులు నిండు కుండలాగా మారినాయి. అయితే సర్నా ప్రాజెక్ట్, నిర్మల్ జిల్లా సర్నా ప్రాజెక్ట్ చూస్తే లెవెల్ పదకొండు వందల ఎనభై మూడు ఫీట్లకు గాను పదకొండు వందల ఎనభై ఫీట్లు ఉన్నది. దానికి ఒక కెపాసిటీ ఒక టీఎం టీఎంసీ గాను ఒక టీఎంసీ ఉంది. ఇన్ఫ్లో ఇరవై ఒక్క వెయ్యి డెబ్బై క్యూసెట్లు అనేవి, అవుట్ఫ్లో అవుట్ఫ్లో ఇరవై మూడు వే ఇరవై మూడు వేల క్యూసెట్లు పంపుతుండ్రు. ఆరు గేట్లు ఆరు గేట్ల గాను రెండు గేట్లు ఇక్కడ ఓపెన్ చేసిండ్రు. ఇక కడెం ప్రాజెక్టుకి వస్తే ఆ ఏడు వందల ఫీట్ల గాను లెవెల్ ఏడు వందల ఫీట్ల గాను ఆరు వందల తొంభై తొమ్మిది ఫీట్లు ఉన్నాయి. దాని యొక్క కెపాసిటీ నాలుగు టీఎంసీలకు గాను నాలుగు టీఎంసీలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ప- పదిహేను వేల మూడు వందల క్యూసెట్లు ఇన్ఫ్లో రంగా అవుట్ఫ్లో ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై రెండు క్యూసెట్లు అవుట్ఫ్లో చేసిండ్రు. అయితే దీంతో కడెం ప్రాజెక్ట్ నిండుగుండల మారడంతో నాలుగు గేట్లు కూడా ఎత్తడం జరిగింది. అదే స్వర్ణ ప్రాజెక్ట్ కూడా అదే విధంగా ఎత్త ఎత్తివేయడం జరిగింది. అయితే ఇప్పుడున్న ఈ తుఫాను మాత్రం రైతులను, ప్రజలను నడ్డు విరిచినట్లు మనకు తెలుస్తుంది. ఇక అధికారులు అయితే ఎవరు కూడా అత్యవసర పనుల నిమిత్తం మాత్రమే బయటకు వెళ్ళాలని చెప్పారు. ఎవరు కూడా ఈ వర్షంలో బయటకు వెళ్ళొద్దని చెప్పి ఉన్నారు. స్కూల్ పిల్లలకు కూడా హాలిడే ఇచ్చే పరిస్థితి మనకు ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ ముంతా తుఫాన్ ఉమ్మడి రెండు జిల్లా రెండు రాష్ట్రాలను మాత్రం రైతులతో వెన్ను విరిచినట్లు మనం చెప్పవచ్చు. పంటను ఊచకోత చెప్పారు. ప్రభుత్వం వీటిని వెంటనే వాటిని స్పందించి వారి యొక్క నష్టపరిహారం చేయాలి. అంతేకాకుండా చేతికి వచ్చిన పంటను ప్రతి గింజను కొనాలని చెప్పేసి అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు కోరుతున్నారు. ఈ ప్రతి గింజను కొనే వరకు కూడా ఈ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి, అంతేకాకుండా నష్టపరిహారాన్ని కూడా చెల్లించేసి రైతులు అయితే కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ తోటి.